హలో, నేను సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu గారు, డిప్యూటీ సీఎం pawan kalyan గారిని తెలుగు సినిమా ఇండస్ట్రీ పెద్దలు కలవబోతున్నారు. ఆదివారం సాయంత్రం 4 గంటలకు వాళ్ళని కలవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ మేరకు షెడ్యూల్ ఫిక్స్ అయిందని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. అయితే ఎవరెవరు వెళ్ళి కలవబోతున్నారు, హీరోలు ఎవరు, ప్రొడ్యూసర్స్ ఎవరు అనే దాని మీద ఇంకా క్లారిటీ రాలేదు. ఎందుకనంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంతమంది మద్దతుగా ఉన్నారు, మరి కొంతమంది తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉన్నారు. గతంలో మాదిరిగా సినిమా ఇండస్ట్రీ రాజకీయ పోకడలకి, రాజకీయాలకి దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. గతంలో సినిమా ఇండస్ట్రీ అలాగే రాజకీయం రెండు కలివిడిగా ఉండేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎప్పటి నుంచి అలాంటి సిచ్యువేషన్ వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి అలాంటి సిచ్యువేషను వచ్చింది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించినట్టు ఎవరు కూడా ఆయన కలవలేదు. దాని మీద కూడా అప్పట్లో రాద్ధాంతం జరిగింది. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తించలేదా సినిమా ఇండస్ట్రీ, ఎందుకు కలవలేదు? సహజంగా ముఖ్యమంత్రిగా ఎవరైనా సరే బాధ్యతలు స్వీకరించిన తర్వాత కట్టసీగా కలిసి అభినందనలు తెలుపుతారు కదా, మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు కలవలేదు అని ఒక సామాజిక కోణాన్ని కూడా పులిమారు సినిమా ఇండస్ట్రీ మీద. ఆ తర్వాత పాపులర్ హీరోలు మహేష్ బాబు, తర్వాత అందరు ప్రభాస్, వీళ్ళందరూ కూడా క్యూ కట్టారు. ఎక్కడికి? తాడేపల్లికి. ఒక పేరెడ్ నిర్వహించినట్టు నిర్వహించారు. ఆ సందర్భంగా ఏం జరిగింది అనేది అందరికీ తెలుసు. సినిమా టికెట్ల పెంపు విషయంలో వీళ్ళందరూ కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. ఆ సందర్భంగా చిరంజీవి గారు నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెట్టలేదు. ఆయన పెద్ద ఈగోయిస్టు జగన్మోహన్ రెడ్డి అనేది pawan kalyan అప్పట్లో చేసినటువంటి కామెంటు. ఇప్పుడు కూడా అదే చెప్తూ ఉంటారు. సరే, ఆ తర్వాత సినిమా టికెట్ల విషయంలో కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆ సమస్యను తాత్కాలికంగా పరిష్కరించుకోగలిగారు. సినిమాకు సంబంధించినటువంటి డిస్ప్యూట్స్ అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఆ తర్వాత మా ఎలక్షన్ జరిగినాయి. ఆ మా ఎలక్షన్స్లో డైరెక్ట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచు ఫ్యామిలీకి మద్దతు ఇచ్చింది. మంచు విష్ణుని మా అధ్యక్షుడిగా చేయటానికి సర్వశక్తులు ఒడ్డింది డైరెక్ట్గానే. సరే, అక్కడ కూడా ఇప్పుడు మంచు మనోజ్కి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మద్దతు ఇచ్చారు. సరే, ఎట్టకేలకు అతను గెలిచాడు. ఆ రోజున ప్రకాష్ రాజ్ పోటీ చేశారు వ్యతిరేకంగా. అతను స్థానికేతరుడు అనేటువంటి ఉద్దేశంతో సినిమా ఇండస్ట్రీ ఎక్కువ మంది మంచు విష్ణుకి మొగ్గు చూపి మా అధ్యక్షుడిగా గెలిపించారు. ఇవన్నీ కూడా టాలీవుడ్లో రీసెంట్గా ఒక 5 సంవత్సరాల నుంచి జరిగినటువంటి పరిణామాలు. ఇప్పుడు లేటెస్ట్గా తెలంగాణలో ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్లో నాలుగోసారి ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు బాధ్యతలు స్వీకరించారు. అయినప్పటికీ సినిమా ఇండస్ట్రీ అటు రేవంత్ రెడ్డి గారిని కలిసి అభినందనలు తెలపడానికి కానీ, chandrababu naidu గారిని కలిసి అభినందనలు తెలపడానికి కానీ వెళ్ళలేదు. 1 ఇయర్ పూర్తి చేసుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. 12వ తారీఖు 1 ఇయర్ అయిపోయింది. కానీ సినిమా పెద్దలు మాత్రం కలవలేదు. పైగా ఒక సంక్షోభాన్ని క్రియేట్ చేసిన ప్రయత్నం చేశారు థియేటర్ల కోణంలో. పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు రిలీజ్కి సిద్ధంగా ఉంది అని చెప్పి అనగానే, రిలీజ్ డేట్ ప్రకటించగానే థియేటర్లకు సంబంధించినటువంటి వివాదాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. దీని వెనుక కుట్ర ఉంది అనేటువంటి విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు గ్రహించారు. గ్రహించి ఎవరైతే కుట్ర చేస్తున్నారో వాళ్ళని బాధ్యులు చేయాలి అనేటువంటి యాంగిల్లో కూడా ఆయన మాట్లాడారు. వాస్తవంగా థియేటర్లు అనేది ఆ 4 కుటుంబాల దగ్గర మాత్రమే ఉన్నాయనేది అందరికీ తెలుసు సినిమా ఇండస్ట్రీలో. ఆ 4 కుటుంబాల్లో ఏమున్నాయి? అల్లు ఫ్యామిలీ, దిల్ రాజు, అలాగే దగ్గుబాటి సురేష్ వాళ్ళ ఫ్యామిలీ, దాసరి. సరే, ఇప్పుడు దాసరి గారు లేరు. మరి ఈ సంక్షోభం ఆ నలుగురు క్రియేట్ చేశారా అంటే ఆ నలుగురు సంబంధించినటువంటి ఫాలోయర్స్ కొంతమంది క్రియేట్ చేశారు అనేది టాలీవుడ్లో బాగా చర్చ జరిగింది. వాస్తవంగా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పరిణామాలను మనం గుర్తు చేసుకుంటే అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు పుష్ప 2 రిలీజ్ సందర్భంగా తెలంగాణలో. అలాగే 2000 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అల్లు అర్జున్ పోయి ప్రచారం చేశారు కర్నూలులో. సో కాబట్టి తెలుగుదేశం పార్టీకి అల్లు ఫ్యామిలీ వ్యతిరేకము అనేటువంటి ఒక భావన వెళ్ళిపోయింది. Allu family mega family different అనేది టాలీవుడ్లో చాలా కాలంగా వినిపిస్తూ ఉంది. దానికి సంబంధించి కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ రావడం, కొన్ని వ్యాఖ్యలు రావడం, ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు విశ్లేషించుకుంటున్నాం. అల్లు అర్జున్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా, అప్పుడప్పుడు నాగబాబు గారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు అయినప్పటికీ ఆ రెండు కాంపౌండ్స్ సంబంధించిన హీరోలు ఒకటే అనేది కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. ఇదంతా కేవలం మార్కెటింగ్ స్ట్రాటజీ అని కూడా చెప్తూ ఉంటారు. అల్లు అరవింద్ గారు మార్కెటింగ్ స్ట్రాటజీ ఇదంతా కూడా అసలు అన్స్టాపబుల్, దానికి పవన్ బాలకృష్ణ గారిని హోస్ట్గా పెట్టడమే ఒక పెద్ద మార్కెటింగ్ స్ట్రాటజీ. కాబట్టి అల్లు కాంపౌండ్కి మెగా కాంపౌండ్కి పెద్ద గ్యాప్ ఏం లేదని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు హరిహర వీరమల్లుకు సంబంధించి రిలీజ్ డేటు టెంటేటివ్గా ప్రకటించగానే థియేటర్ల సంక్షోభం వచ్చింది. ఆ థియేటర్ల సంక్షోభం వెనుక ఎవరో శిరీష్ ఉన్నారని చెప్పి ఆయన ఏదో జనసేనకు సంబంధించిన అతన్ని సత్యనారాయణ అనుకుంటా, I think Satyanarayana, ఆయన్ని సస్పెండ్ చేశారు. ఆయన బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి దిల్ రాజు తమ్ముడు ఉన్నాడు శిరీష్ రెడ్డి, అతను కుట్ర చేసింది అని చెప్పి ఆయన చెప్పాడు. సో థియేటర్లకు సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడు, ఈ టికెట్ల పెంపుకు సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడు, లేదా బెనిఫిట్ షోలకు సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడు, ఏ సమస్య వచ్చినా ఫిలిం ఛాంబర్ నుంచే రావాలి. మీరు టికెట్లు పెంచుకోవాలన్నా బెనిఫిట్ షోలు కావాలన్నా ఫిలిం ఛాంబర్కి దరఖాస్తు చేసుకుంటే అక్కడ స్క్రూటినీ చేసిన తర్వాత అది ప్రభుత్వానికి ఫార్వర్డ్ చేస్తే అప్పుడు ఓకే చేస్తాము అని చెప్పి ఒక కండిషన్ పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. సో పవన్ కళ్యాణ్ గారు ఆ కండిషన్ పెట్టిన కారణంగా అది వ్యతిరేకిస్తున్నారు చాలా కొంతమంది టాలీవుడ్లో ఉండే పెద్దలు. అసలు ఫిలిం ఛాంబర్కి అప్లై చేసుకోవటం ఏంటి, స్క్రూటినీ చేయటం ఏంటి, స్క్రూటినీ చేసిన తర్వాత ప్రభుత్వానికి పంపించడం ఏంటి, ఇంతకుముందు ఫోన్ చేస్తే టికెట్లు పెంచుకునే అవకాశం వచ్చేది, బెనిఫిట్స్ షోలు వేసుకునేటువంటి అవకాశం వచ్చేది, కానీ ఇప్పుడు దరఖాస్తు చేసుకుని అనుమతి తీసుకోవటం, స్క్రూటినీ చేయటం, ఇవన్నీ కూడా లాంగ్ ప్రాసెస్. ఈ సిస్టమ్ వద్దు అని చెప్పి టాలీవుడ్లో కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒకసారి చెప్పిన తర్వాత ఇంకా దాని మీద స్టిక్ ఆన్ అయి ఉంటారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారి ద్వారా chandrababu గారి దగ్గరికి వెళ్తే ఈ సమస్యకి ఏదైనా పరిష్కారం వస్తుంది. లేదు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ప్రాసెస్ అదే బాగుంది, దాన్ని ఆ ప్రాసెస్ని అమలు చేయాలి అని అనుకుంటే ఆ ప్రాసెస్ని అనౌన్స్ చేస్తారు. సరే, ఏదైనా సరే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ మాట్లాడటానికి chandrababu గారిని కలవాలి త్రూ పవన్ కళ్యాణ్ గారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ వస్తారా అనేటువంటిది ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనగానే జూనియర్ ఎన్టీఆర్ పేరు వస్తుంది, అలాగే సినిమా ఇండస్ట్రీలో హీరోలు అనగానే జూనియర్ ఎన్టీఆర్ పేరు వస్తుంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ వస్తారా? జూనియర్ ఎన్టీఆర్ ఆదివారం రోజు 4 గంటలకి సినిమా ప్రముఖులతో కలిసి chandrababu గారి ఇంటికి వెళ్తారా అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు బాగా నడుస్తూ ఉంది. అయితే ఇప్పుడు వరకు వస్తున్న సమాచారం ప్రకారం allu arvind గారు, దగ్గుబాటి సురేష్ గారు, అలాగే కొంతమంది సినిమాకు సంబంధించిన పెద్దలు మాత్రమే వెళ్తారు. పాపులర్ హీరోస్ మరి నాగార్జున ఇటీవలనే chandrababu గారి దగ్గరికి వెళ్ళొచ్చారు. ప్రభాస్ కానీ లేదా మహేష్ బాబు కానీ ఇలాంటి వాళ్ళు వెళ్ళేటువంటి అవకాశం ఉండకపోవచ్చు, వాళ్ళ షెడ్యూల్స్ అడ్జస్ట్ కావట్లేదు అనేది చెప్తూ ఉన్నారు. పెద్ద ట్విస్ట్ ఏంటంటే యాక్చువల్గా షెడ్యూల్ ప్రకారం టాలీవుడ్లు పెద్దలు అనుకున్న దాని ప్రకారం ముందు పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఆయన్ని కూడా తీసుకుని chandrababu గారి దగ్గరికి వెళ్ళి కలవాలనేది. కానీ షెడ్యూల్ అడ్జస్ట్ కావట్లేదు, బిజీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా స్కిప్ అయ్యే అవకాశం ఉంది, ఆయన షెడ్యూల్ బిజీగా ఉంది కాబట్టి. నేరుగా సినిమా పెద్దలు chandrababu గారిని కలుస్తారు అనేది కూడా కొన్ని కొన్ని వెబ్సైట్స్ ద్వారా, సినిమా వెబ్సైట్స్ ద్వారా ఇప్పుడు న్యూస్ వస్తూ ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారు కనుక ఒకవేళ స్కిప్ అయిపోతే Pawan Kalyan గారు ఏం చెప్పారు? ఫిల్మ్ ఛాంబర్ ద్వారానే టికెట్ల పెంపు కానీ ఇతర సమస్యలు కానీ రావాలి, అప్పుడే పరిశీలిస్తుంది ప్రభుత్వం అని చెప్పారు కదా. అలా కాదు, ఫోన్ కాల్ తోటి మన సమస్యల పరిష్కారం కావాలని చెప్పి కొంతమంది అంటున్నారు కదా. దీనికి క్లారిటీ రావాలంటే పవన్ కళ్యాణ్ గారు ఉండాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఉండరు, ఆయన షెడ్యూల్ అడ్జస్ట్ కావట్లేదు అనేది కూడా వినిపిస్తుంది. మరి ఎవరెవరు కలుస్తారు, ఎలాంటి అంశాలు chandrababu గారి దృష్టికి తీసుకెళ్తారు సినిమా పెద్దలు, జూనియర్ ఎన్టీఆర్ వస్తారా రారా, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఏదేమైనా ఆదివారం సాయంత్రం 4 గంటలకి ఎవరెవరు హాజరు కాబోతున్నారు అనేది స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు మనం ఇది జస్ట్ చర్చకి మాత్రమే పనికొస్తుంది తప్పితే వాళ్ళు ఇప్పటివరకు అఫీషియల్గా లిస్టు ఫలాని వాళ్ళు హాజరవుతారనేది ఇవ్వలేదు. వాళ్ళు ఇచ్చిన తర్వాత మరొక వీడియో ఖచ్చితంగా మీకు ప్రజెంట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పటివరకు అయితే పవన్ కళ్యాణ్ గారు కూడా స్కిప్ అయ్యే అవకాశం ఉందని అంటున్నారు. మరి జూనియర్ పవన్ కళ్యాణ్ ఇద్దరు కనిపించకపోతే ఆ సమావేశానికి, ఆ మీటింగ్కి మరి సీరియస్నెస్ ఉంటుందా, లేదంటే సినిమాకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.